Hello Anantapur, welcome back to my channel. All of you good morning friends. ఈ వీడియో ద్వారా అనంతపురం టొమాటో మార్కెట్ యొక్క స్టాక్ ఇన్ఫర్మేషన్ ఈ వీడియో ద్వారా షేర్ చేస్తున్నాను. ఇక అనంతపురం ఏరియా అండ్ జిల్లాలో వచ్చేసి వర్షం అయితే లేదండి. నిన్న మొన్న ఈవినింగ్ జస్ట్ చిన్నగా పడిన వర్షం మాత్రమే. అండ్ నిన్న వచ్చేసి ఎండలు అండ్ అన్నీ కూడా మంచిగా ఉన్నాయని చెప్పొచ్చు. No cloudy. And okay friends, ఇక ఈరోజు అనంతపురం tomato market total tomato stock తీసుకుంటే గనక పెరిగింది అని చెప్పొచ్చండి నిన్నటితో పోలిస్తే గనక. అండ్ ముందుగా నాకు తెలిసినటువంటి రీజన్స్ మీ అందరికీ షేర్ చేస్తాను. సో అన్ని చోట్ల కూడా ప్రైజెస్ పెరిగాయండి. అండ్ ఎగ్జాంపుల్గా చెప్పాలి అనుకుంటే గనక కొంతమంది ఫార్మర్స్ అన్న వాళ్ళు అంటే దూరం మార్కెట్కి అనంతపురం దగ్గర ఉన్నప్పటికీ వెళ్ళక అంటే వెళ్ళే వాళ్ళు ఉంటారు కదండి, కోలారు, చింతామణి, సో ఇలాగా. సో వాళ్ళు కూడా ఇక్కడికే కొద్దిగా టమోటా అనేది తెచ్చారు, ఇక్కడ కూడా బెస్ట్ ప్రైజెసే వెళ్తున్నాయి అని నేను అనుకుంటున్నానండి. సో అలా ఈరోజు స్టాక్ పెరిగింది అండ్ ప్రైస్ కూడా పెరిగిందండి. కొంచెం క్వాలిటీ తక్కువ ఉన్నటువంటి టమోటాలు కూడా వెళ్తున్నాయి. సో ఫార్మర్స్ అన్న వాళ్ళకి ప్రతి వీడియోలోనూ నేను మీకు తెలియచేస్తూనే ఉన్నాను. అండ్ నీరు కారేటివి డ్యామేజ్ అయినటువంటివి తప్పిస్తే మిగతా టమోటాలన్నీ కూడా ఒకటి రెండు మూడు మచ్చలు ఉన్నప్పటికీ కూడా మంచి ప్రైజెస్ వెళ్తున్నాయండి ప్రజెంట్ అనంతపురం టొమాటో మార్కెట్లో. అండ్ నిన్న మరింత కొంచెం ప్రైస్ అయితే పెరిగింది. సో ఇది రీజను స్టాక్ పెరగడానికి. అండ్ ఈరోజు టోటల్ టమాటా స్టాక్ రెండు లక్షల ప్లస్ బాక్సెస్ వచ్చిందండి. నిన్న ఒక లక్ష డెబ్బై ఏడు వేల ప్లస్ బాక్సెస్ వచ్చింది. సో ఇలా ఈ విధంగా స్టాక్ అనేది పెరిగిందండి. అండ్ ఓకే ఫ్రెండ్స్, ఈ ఇన్ఫర్మేషన్ అయితే యూజ్ అయింది అనుకుంటున్నాను. యూజ్ అయినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి. అండ్ ఇంకా ఈ వీడియోలో కేవలం స్టాక్ ఇన్ఫర్మేషన్ మాత్రమేనండి. నెక్స్ట్ వీడియో ద్వారా ప్రైజెస్ ఇన్ఫర్మేషన్ షేర్ చేస్తాను, ఎందుకంటే ఆక్షన్ స్టార్ట్ అవ్వలేదు ఇంకా. And thank you for watching this video.